శ్రీ సాయిబాబా జీవిత చరిత్రము నలభై ఏడవ అధ్యాయము. బాబాగారి స్మృతులు. వీరభద్రప్ప చెన్న బసప్ప అంటే పాము కప్ప కథ. గత అధ్యాయంలో రెండు మేకల పూర్వ వృత్తాంతమును బాబా వర్ణించెను. ఈ అధ్యాయమును కూడా అట్టి పూర్వ వృత్తాంతములో వర్ణించు వీరభద్రప్ప మరియు చెన్న బసప్ప యొక్క కథలు చెప్పుకుందాము. తొలి పలుకు. శ్రీ సాయిముఖము పావనమైనది. ఒకసారి వారి వైపు దృష్టి నిగడినచో గత ఎన్నో జన్మల విచారం నశింపజేసి ఎంతో పుణ్యం ప్రాప్తించినట్లు చేయును. వారి దయాదృష్టి మనపై పడినచో మన కర్మబంధములు వెంటనే విడిపోయి పరమానందం పొందెదము. గంగానదిలో స్నానం చేయు వారి పాపములన్నీ తొలగును. అట్టి పావనమైన నది కూడా యోగులు ఎప్పుడు వచ్చి తనలో మునిగి తనలో ప్రోగైన పాపములన్నిటినీ వారి పాదధూళిచే పోగొట్టెదరా అని ఆతురతతో చూచును. యోగుల పవిత్ర పాదధూళి చేతనే పాపమంతయు కడుగుకొని పోవునని గంగామాతకు తెలియను. యోగులలో ముఖ్యాలంకారములు శ్రీ సాయి. పావనము చేయి ఈ క్రింది కథను వారి నుండి విందాం. సర్పము కప్ప. సాయిబాబా ఒకనాడు ఇట్లు చెప్పదొడిగెను. ఒకనాడు ఉదయం ఉపాహారం ముగించిన తర్వాత వ్యాహ్యాళికి పోయి ఒక చిన్న నది ఒడ్డును చేరితిని. అలసిపోవచ్చే అచట విశ్రాంతి చెంది తిని. చేతులు కాళ్ళు కడుక్కొని స్నానం చేసి హాయిగా కూర్చొని ఉన్నాను. అచట చెట్ల నీడలున్న ఖాళీ త్రోవ బండి త్రోవలు రెండు కలవు. చల్లని గాలి మెల్లగా వీచుచుండెను. చిలుము తాగుటకు తయారు చేయుచుండగా కప్ప ఒకటి బెకబెకలాడుచు ఆడటం వింటిని. చెకుముకురాయి కొట్టి నిప్పు తీయగా ఒక ప్రయాణికుడు వచ్చి నా పక్కన కూర్చుండెను. నాకు నమస్కరించి తన ఇంటికి భోజనముకు రమ్మని వినయంతో ఆహ్వానించెను. అతడు చిలుము వెలిగించి నాకు అందజేసెను. కప్ప బెకబెకమనుట తిరిగి వినిపించెను. అది ఏమియో తెలుసుకొని కోరెను. ఒక కప్ప తన పూర్వజన్మ పాప ఫలమును అనుభవించుచున్నదని చెప్పి తిని. గత జన్మలో చేసిన దాని ఫలము ఈ జన్మలో అనుభవించి తీరవలేను. దానిని గురించి దుఃఖించినచో ప్రయోజనం లేదు. వాడు చిలుమును పీల్చి నాకు అందజేసి తానే స్వయంగా పోయి చూసేదనని చెప్పెను. ఒక కప్ప పాము చే పట్టుకొనబడి అరుచుకొనుచుండెను అరచుచుండెను. గత జన్మలో రెండును దుర్మార్గులే కానా ఈ జన్మయందు గత జన్మ యొక్క పాపము నీ శరీరంతో అనుభవించుచున్నదని చెప్పి తిని. అతడు బయటకు పోయి ఒక నల్లని పెద్ద పాము ఒక కప్పను నోటితో పట్టుకుని ఉండుట చూసెను. అతడు నా వద్దకు వచ్చి పది పన్నెండు నిమిషాలలో పాము కప్పను మింగునని చెప్పాను. నేను ఇట్లాంటిది లేదు, అట్లు జరగదు. నేనే దాని తండ్రిని, అంటే రక్షకుడని. నేను ఇచ్చటనే ఉన్నాను కదా, పాము చేత కప్పను ఎట్లు తినిపిస్తాను? నేను ఇక్కడ ఊరికే ఉన్నానా? దాన్ని ఎట్లు విడిపిస్తానో చూడు. చిలుము పీల్చిన పిమ్మట మేము ఆ స్థలానికి వెళ్ళాము. అతడు భయపడెను. నన్ను కూడా దగ్గరకు పో పోవద్దని హెచ్చరించెను. పాము మీద పడి కరుచునని వాడి భయం. అతని మాట లెక్కించక నేను ముందుకు పోయి ఇట్లన్నాను, ఓ వీరభద్రప్ప, నీ శత్రువు బసప్ప కప్ప జన్మమెత్తి పశ్చాత్తాప పడుట లేదా? నీవు సర్పజన్మమెత్తినప్పటికీ వాని యందు శత్రుత్వం వహించి ఉన్నావా? ఛీ, సిగ్గులేదా? మీ ద్వేషములను విడిచి శాంతింపుము. ఈ మాటలు విని ఆ సర్పం కప్పను వెంటనే నీటిలో విడిచి మునిగి అదృశ్యమయ్యెను. కప్ప కూడా గంతు వేసి చెట్ల పొదల్లో దాగెను. బాటసారి ఆశ్చర్యపడెను. మీరన్న మాటలకు పాము కప్పనెట్లు వదిలి అదృశ్యమయ్యెను? వీరభద్రప్ప ఎవరు? చెన్నబసప్ప ఎవరు? వారి శత్రుత్వమునకు కారణమేమి అని అతడు ప్రశ్నింపగా అతనితో కలిసి చెట్టు మొదటికి పోయి తిని చిలుము కొన్ని పీల్పులు పీల్చి వృత్తాంతమంతయు ఈ రీతిగా బోధించి తిని. మయూరికి మా ఊరికి నాలుగైదు మైళ్ళ దూరమున ఒక పురాతన శివాలయం ఉంది. అది పాతపడి శిథిలమైన ఆ గ్రామంలో ప్రజలు దాన్ని మరమ్మతు చేయుటకు కొంత ధనం పోగు చేశారు. కొంత పెద్ద మొత్తం పోగైన తర్వాత పూజ కొరకు తగిన ఏర్పాట్లు చేశారు. మరమ్మతు చేయుటకు అంచనా వేశారు. ఊర్లో ధనవంతుని కోశాధికారిగా నియమించి సర్వము అతని చేతిలో పెట్టారు. లెక్కలను చక్కగా వ్రాయు బాధ్యత వానిపై పెట్టిరి. వాడు పరమలోభి. దేవాలయము బాగు చేయుటకు చాలా తక్కువ వ్యయము చేసెను. దేవాలయంలోనేమీ అభివృద్ధి కానరాలేదు. అతడు ధనమంతయు ఖర్చు పెట్టెను. కొంత తాను మింగెను. తన సొంత డబ్బు కొంచెమైనను దానికే వెచ్చించలేదు. తీయని మాటలు చెప్పేవాడు. అభివృద్ధి కాకుండాకేవో కారణములు చెప్పేవాడు. గ్రామస్తులు తిరిగి వాని వద్దకు పోయి అతడు సొంతముగా తగిన ధన సహాయం చేయని ఎడల మందిరం వృద్ధి కాదని చెప్పిరి. వారి అంచనా ప్రకారం పని సాగించవలసిందని చెప్పుచు మరికొంత ద్రవ్యం వసూలు చేసి అతనికి ఇచ్చిరి. వాడు ఆ ధనమును పుచ్చుకొని పూర్వం వలనే ఊరక కూర్చుండెను. కొన్నాళ్ల పిమ్మట మహాదేవుడు వాని భార్యకు కలలో కనిపించి ఇట్లు చెప్పెను. అంటే శివుడు, నీవు లేచి శివ దేవాలయపు శిఖరమును కట్టుము, నీవు ఖర్చు పెట్టిన దానికి వంద రెట్లు ఇచ్చెదను అని ఆమె ఆ దృశ్యమును తన భర్తకు చెప్పెను. అది ధనం వ్యయమగుటకు హేతువగునేమో అని భయపడి ఎగతాళి చేయుచు, అది ఉత్త స్వప్నం, దానిని నమ్మవద్దు, నమ్మాల్సిన అవసరం లేదని, లేకున్నచో దేవుడు తనకు స్వప్నంలో కనబడి చెప్పలేదేమి, తాను మాత్రం దగ్గరగా లేకుండానా అని, ఇది దుస్వప్నం వలె కనిపించుచున్నదని, భార్యాభర్తలకు విరోధం కల్పించినట్లు తోస్తున్నదని అతడు సమాధానం చెప్పెను. అందుచే ఆమె ఊరుకోవలసి వచ్చింది. దాతలను బాధించి మా వసూలు చేయు పెద్ద మొత్తము చందాలందు దేవునికి ఇష్టం ఉండదు. భక్తితోనూ ప్రేమతోనూ మన్ననతోనూ ఇచ్చిన చిన్న చిన్న మొత్తములకైనా దైవం ఇష్టపడును. కొన్ని దినముల పిమ్మట దేవుడు ఆమెకు స్వప్నంలో తిరిగి కనిపించి ఇట్లనెను, భర్త దగ్గరున్న చందాల గురించి చీకాకు చెందని అవసరం లేదు. దేవాలయం నిమిత్తం ఏదైనా వ్యయము చేయమని అతని బలవంతము చేయవద్దు. నాకు కావాల్సింది భక్తి మరియు సద్భావము. కాబట్టి నీకు ఇష్టం ఉన్న సొంతదేదైనా ఇవ్వవలెను. ఆమె తన భర్తతో సంప్రదించి తన తండ్రి తనకిచ్చిన బంగారు నగలు దానం చేయ నిశ్చయించెను. ఆ లోభి ఈ సంగతి విని చికాకు చెంది భగవంతుని కూడా మోసం చేయ నిశ్చయించెను. ఆమె నగలను ఎంతో తక్కువ ధర కట్టి వెయ్యి రూపాయలకు తానే తీసుకొని నగదుకు బదులుగా ఒక పొలము దేవాలయమునకు చే ఇచ్చెను. అందులకు భార్య సమ్మతించెను. ఆ పొలంలో వాని ఆ పొలం వాని సొంతం కాదు, అది ఒక పేదరాలకు డుబ్కి అను ఆమెది. ఆమె దాన్ని రెండు వందల రూపాయలకు కుదువ పెట్టి ఉండెను. ఆమె దాన్ని తీర్చలేకపోయెను. ఆ టక్కరి లోబి తన భార్యను, డుబ్కీని, దైవమును కూడా అందరినీ మోసగించాడు. ఆ నేల పనికిరానిది, సాగులో లేదు, దాని విలువ చాలా తక్కువ, దానివల్ల ఆదాయం ఏమీ లేదు. ఈ వ్యవహారం ఇట్లు సమాప్తి చెందెను. ఆ పొలమును పూజారి అధీనంలో ఉంచిరి. అందులకు అతడు సం సంతసించెను. కొన్నాళ్లకు ఒక చిత్రం జరిగెను. గొప్ప తుఫాన్ సంభవించెను. కుంభవృష్టి కురిసెను. లోబి ఇంటికి పిడుగుపాటు తగిలి వాడు వాని భార్య చనిపోయారు. డుబ్కి కాలగతి చెందింది. తర్వాతి జన్మలో ఆ లోబి మధురాపట్నంలో ఒక బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి వీరభద్రప్ప అని పేరుగా ఉండెను. అతని భార్య పూజారి కుమార్తెగా జన్మించింది. ఆమెకు గౌరి అని పేరు పెట్టిరి. డుబ్కి మందిరపు గొడవ ఇంటిలో మగ శిశువుగా డుబ్కి మందిరపు గొరవ ఇంటిలో మగ శిశువుగా జన్మించెను. అతనికి చెన్నబసప్ప అని నామమిడిరి. ఆ పూజారి నా స్నేహితుడు. అతను నా వద్దకు తరచుగా వస్తూ ఉంటాడు. నా వద్ద కూర్చుండి మాట్లాడుతూ మాట్లాడుతూ చిలుం పీల్చేవాడు. అతని కుమార్తె గౌరి కూడా నా భక్తురాలు. ఆమె త్వరగా ఎదుగుచుండెను. ఆమె తండ్రి వరునికై వెతుకుచుండెను. ఆ విషయమై చీకాకు పడిన అవసరం లేదని, ఆమె భర్త తానే వెతుక్కుని వచ్చునని నేను చెప్పాను. అంటే సాయిబాబా చెప్పారు. కొన్నాళ్లకు వీరభద్రప్ప అని ఒక బీద బ్రాహ్మణ బాలుడు భిక్షకై పూజారి ఇంటికి వచ్చెను. పూజారి నా సమ్మతి ప్రకారము వారిని గౌరికిచ్చి పెళ్లి చేసెను. అతడు కూడా నా భక్తుడయ్యెను. ఏలన వానికి పిల్లను కుదిర్చితినని నా యందు విశ్వాసం చూపుచుండేవాడు. వాడు ఈ జన్మలో కూడా ధనముకే మిగుల తాపత్రయపడుచుండేవాడు. నా వద్దకు వచ్చి అతడు కుటుంబంతో నుండుటచే తనకెక్కువగా ధనం వచ్చినట్లు చేయమని బతిమాలుచుండేవాడు. ఇట్లుండగా కొన్ని విచిత్రములు జరిగెను. ధరలు హఠాత్తుగా పెరిగెను. గౌరి అదృష్టం కొలది పొలమునకు ధర పెరిగెను. కానుకగా ఇచ్చిన పొలము ఒక లక్ష రూపాయలు కమ్మిరి. ఆమె ఆభరణములను ఇచ్చిన పొలము ఒక లక్ష రూపాయలు కమ్మిరి. ఆమె ఆభరణముల విలువకు వంద రెట్లు వచ్చెను. అందులో సగము నగ నగదుగా ఇచ్చిరి. మిగతా దాన్ని ఇరవై ఐదు వాయిదాల్లో ఒక్కొక్క వాయిదాకు రెండు వేల రూపాయల చొప్పున ఇచ్చుటకు నిశ్చయించారు. అందులకు అందరూ సమ్మతించిరి. కానీ ధనమునకై తగులాడిరి. సలహా కొరకు నా వద్దకు వచ్చారు. అంటే సాయి దగ్గరకు వచ్చారు. ఆ ఆస్తి మహాదేవుడిది, అంటే శివుడిది కాబట్టి పూజారిది. పూజారికి కొడుకులు లేనందున సర్వ హక్కులు గౌరికి వచ్చాయి. ఆమె సమ్మతి లేనిదే ఏమీ ఖర్చు చేయవద్దని చెప్పి తిని. ఆమె భర్తకు ఈ పైకంపై ఎట్టి అధికారం లేదని బోధించాను. ఇది విని వీరభద్రప్ప నాపై కోపగించెను. ఆస్తిపై గౌరికే హక్కు కలదని తీర్మానించి దాన్ని కబళించుటకు నేను యత్నించుచున్నానని చెప్పాడు. అతని మాటలు విని భగవంతుని ధ్యానించి ఊరకుంటిని. వీరభద్రప్ప తన భార్య గౌరిని తిట్టెను. అందుచే ఆమె పగటిపూట నా వద్దకు వచ్చి ఇతరుల మాటలు పట్టించుకునవద్దని, తనను కూతురుగా చూసుకునవలనని వేడుకొనెను. ఆమె నా ఆశ్రయమును కోరుటచే నేను ఆమెను రక్షించుటకు సప్త సప్త సముద్రములైనా దాటుదునని వాగ్దానం ఇచ్చి తిని. ఆనాడు రాత్రి గౌరికి ఒక స్వప్న దృశ్యము కనపడెను. మహాదేవుడు స్వప్నంలో కనిపించి ఇట్లన్నాడు: ధనమంతయు నీదే, ఎవరికి ఏమీ ఇవ్వవలదు. చెన్నబసప్పతో సలహా చేసి దేవాలయపు మరమ్మతు నిమిత్తము కొంత ఖర్చు చేయుము. ఇతరములకై వ్యయము చేయవలసి వచ్చినప్పుడు మసీదులో ఉన్న బాబా సలహా తీసుకొనుము. గౌరీ నాకు ఈ వృత్తాంతము తెలిపింది. నేను తగిన సలహా ఇచ్చాను. అసలు అసలును తీసుకొని వడ్డీలో సగం మాత్రం చెన్నబసప్పకి ఇవ్వమని చెప్పి వీరభద్రప్పకి ఇందులో జోక్యం లేదని నేను గౌరికి సలహా ఇచ్చాను. నేను ఇట్లు మాట్లాడుచుండగా వీరభద్రప్ప చెన్నబసప్ప కొట్లాడుకొంచు నా దగ్గరికి వచ్చారు. సాధ్యమైనంత వరకు వారిని సమాధానపరిచాను. గౌరికి మహాదేవుడు చూపిన స్వప్న దృశ్యములని చెప్పాను. వీరభద్రప్ప మిగులు కోపించి చెన్నబసప్పను ముక్కలు ముక్కలుగా నరికేదనని బెదిరించెను. చెన్నబసప్ప పిరికివాడు. వాడు నా పాదములను పట్టి నన్నే ఆశ్రయించెను. వాని కోపిష్టి శత్రువు బారి నుండి కాపాడెదనని నేను వారికి వాగ్దానం చేశాను. కొంతకాలమునకు వీరభద్రప్ప చనిపోయి పాముగా జన్మించాడు. చెన్నబసప్ప కూడా చనిపోయి కప్పగా జన్మించాడు. చెన్నబసప్ప బెకబెకలాడుట విని నేను చేసిన వాగ్దానం జ్ఞప్తికి తెచ్చుకొని ఇక్కడకు వచ్చి వానిని రక్షించాను. నా మాటను నిలబెట్టుకున్నాను. భగవంతుడు ఆపద సమయం భక్తులు రక్షించుటకై వారి వద్దకు పరిగెత్తుకొని వచ్చును. భగవంతుడు నన్ను పంపి చెన్నబసప్పను రక్షించెను. ఇదంతయు భగవంతుని లీల అని చెప్పారు సాయిబాబా. నీతి. ఈ కథ వల్ల మనం నేర్చుకున్న నీతి ఏమనా, ఎవరు చేసిన దానిని వారే అనుభవించవలెను. ఇతరులతో ఇతరులతో గల సంబంధములన్నిటినీ బాధను కూడా అనుభవించవలెను. తప్పించుకొని సాధనమే లేదు. మనతో ఎవరికైనా శత్రుత్వం ఉన్న ఎడల దాని నుండి విముక్తి పొందవలెను. ఎవరికైనా ఏమైనా బాకీ ఉన్న దాన్ని తీర్చివేయవలెను. రుణము కానీ శత్రుశేష శత్రుత్వ శేషమును కానీ ఉన్నచో దానిని తగిన బాధపడవలెను. ధనవం ధనమునందు పేరాస గల వాని వానిని అది హీన స్థితికి తెచ్చును. తుట్ట తుదకు వానిని నాశనము కలుగజేయును. ఓం నమో శ్రీ సాయినాథాయ. శాంతి శాంతి శాంతి. నలభై ఏడవ అధ్యాయం సంపూర్ణం.